Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ప్రమాదం తప్పింది. ముఖ్యమంత్రి కాన్వాయ్లోని Land Cruiser car tyre puncture అయి పేలింది. కారు సడన్ గా ఆగింది. దీంతో పోలీసులు ఉలిక్కిపడ్డారు. ఈ ఘటనలో ఎవరికీ ఎలాంటి గాయాలు కాలేదు.
ముఖ్యమంత్రి revanthreddy hyderabad నుంచి కొడంగల్ వెళ్తున్నారు. ఆయన కొడంగల్లో మండలాల వారీగా కాంగ్రెస్ నేతలతో సమావేశం కానున్నారు. ఇందుకోసం ఆయన కొడంగల్ వెళ్తున్న సమయంలో వికారాబాద్ జిల్లా మన్నెగూడ వద్ద కారు టైర్ పంక్చర్ అయింది. కాన్వాయ్లో ఎవరికీ ఏమీ కాకపోవడంతో పోలీసులు ఊపిరి పీల్చుకున్నారు.
hyderabad బోడుప్పల్లో రాజ్యాంగ రక్షణ సదస్సును నిర్వహించారు. ఈ సమావేశంలో మాల మహానాడు జాతీయ అధ్యక్షులు అద్దంకి దయాకర్ పాల్గొన్నారు.
మాల మహానాడు సంఘానికి కూడా తానే బాధ్యత కావాల్సి వచ్చిందని అద్దంకి దయాకర్ అన్నారు. రాజ్యాంగానికి రక్షణ కల్పించడం కోసం మాత్రమే తాను కాంగ్రెస్ పార్టీలో చేరానని అన్నారు. దేశానికి రాజ్యాంగమే రక్ష అని తెలిపారు. దేశంలో బీజేపీ అధికారంలోకి వస్తే కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు మాల మహానాడు నాయకులుగా సుమారు వెయ్యి మందితో రక్షణ యాత్ర చేపడతామన్నారు. ఎస్సీ వర్గీకరణకు సంబంధించినది కాదు మాల మహానాడు సంఘమని చెప్పారు.
ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి హరగోపాల్ గారు, కోదండరామ్ గారితో పాటు విద్యావంతుల వేదిక నాగన్న గారు, మేమందరం కూడా పాల్గొనడం జరిగింది. రేపు దేశంలో బీజేపీ వస్తే మళ్ళీ రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పి అంబేద్కర్ విగ్రహాల పే దగ్గర మేము టెంట్ హౌజులు పెడతామని చెప్పి బీజేపీ చేస్తున్న ప్రయత్నం ఏదైతే ఉందో దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. భారత రాజ్యాంగం డెబ్బై ఐదు సంవత్సరాలు ఎన్నో జీవితాల్లో మార్పులను తెచ్చింది, ఎన్నో అణిచివేతలను, ఆధిపత్యాలను అణిచివేసింది. ఈ దేశంలో సమానత్వం కోసం, బడుగుల అస్తిత్వం కోసం ప్రయత్నం చేసింది. పాలకుల యొక్క నిర్లక్ష్యం వల్ల ఇంకా కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినాయి. కానీ రేపు డెఫినెట్గా ఆ భారత రాజ్యాంగం యొక్క ఫలాలు అందే రోజుల్లోనే ఈరోజు మనువాదపు ఛాయలు ఉన్న, ఆధిపత్యపు ఛాయలు ఉన్న ఇతర దేశాల నుంచి వచ్చి ఇక్కడ మేము హిందువులమే అని చెప్పుకుంటూ ఉంటున్న కొంతమంది ఇక్కడ ఉన్న హిందువుల్లో అనైక్యత తీసుకొచ్చి దళితులను, బడుగులను, పీడితులను నష్టం చేయాలనే కుట్రలు చేస్తే సహించేది లేదు. డెఫినెట్గా ఎవరైతే రాజ్యాంగాన్ని మార్చాలనుకుంటూ ఆలోచిస్తున్నారో వాళ్ళనే ప్రజలు వాళ్ళను ప్రభుత్వాన్ని మార్చాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు భారత ప్రభుత్వం చేస్తున్న అనుమానపు ప్రకటనలన్నీ కూడా అవే ఉన్నాయి ఇన్ని రోజులు. ఇప్పుడు మళ్ళీ గుట్టు చప్పుడు కాకుండా ఎన్నికలకు వచ్చి ఎన్నికల తర్వాత ఇలా రాజ్యాంగాన్ని రా మారుస్తామని చెప్పే ఫీలర్స్ ఈరోజు బీజేపీ, ఆర్ఎస్ఎస్ అనుకూల సంఘాలు చేస్తున్న దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము అవసరమైతే రేపు దేశంలో కూడా అతిపెద్ద ఉద్యమం నిర్మించి భారత రాజ్యాంగ పరిరక్షణ కోసం పోరాడాల్సిన బాధ్యతను ఈ సమావేశంలో మేము తీసుకున్నాం. అసలైతే మా ఉద్దేశంలో బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్ల కోసం ఒక కార్యాచరణ తీసుకోవాలని ఈ సమావేశం కూడా అనుకున్నది. దాన్ని రాజ్యాంగ పరిరక్షణతో పాటు ఓబీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్లు అనే అంశాంతో రేపు దేశం మొత్తం కూడా మేము ఉద్యమం చేస్తాం.
మహేశ్వరం నియోజకవర్గం సరూర్ నగర్ డివిజన్ పరిధి శ్రీ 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 బంగారు మైసమ్మ కాశీ వైద్యనాథేశ్వర దేవాలయంలో టెంపుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిత్య అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఇందులో భాగంగా ఐదు వందల మందికి అమావాస్య ప్రత్యేక అన్నదానంను రంగారెడ్డి జిల్లా పరిషత్ చైర్పర్సన్ డాక్టర్ తీగల అనితా హరినాథ్ రెడ్డి ప్రారంభించారు.
ఈ సందర్భంగా తీగల అనితారెడ్డి దేవాలయంలో బంగారు మైసమ్మకు వైద్యనాథేశ్వరునికి ప్రత్యేక పూజలు నిర్వహించి అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ప్రతిరోజు వేలాది మంది పేదలకు నిత్య అన్నదానం చేస్తున్న ఆలయ ట్రస్టీలు బేర బాలన్న, aravind కుమార్ను ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ కాంగ్రెస్ నాయకుడు Nallanki Dhanaraj Goud, Saroor Nagar golden walkers team, Maheshwaram నియోజకవర్గం ఆర్యవైశ్య సంఘం నాయకులు పాల్గొన్నారు.
దేశంలో నరేంద్ర మోడీ మూడవసారి భారత ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేస్తారని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల నియోజకవర్గంలోని మోయినాబాద్లో బీజేపీ బూత్ స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, బీజేపీ చేవెళ్ల అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి పాల్గొన్నారు.
దేశంలో కాంగ్రెస్ మళ్లీ అధికారంలోకి వస్తే మాఫియా పాలన వస్తుందని, దేశ అభివృద్ధి కోసం ప్రజలు మరోసారి బీజేపీకి ఓటు వేయాలని విజ్ఞప్తి చేశారు. మోదీ హయాంలో మేక్ ఇన్ ఇండియాకు ప్రాధాన్యం పెరిగిందన్నారు. మోదీ వచ్చాక దేశంలో దిగుమతులు తగ్గి ఎగుమతులు పెరిగాయని తెలిపారు. కాంగ్రెస్ హయాంలో పన్నెండు లక్షల కోట్ల కుంభకోణాలు జరిగాయని ఆరోపించారు. కానీ మోదీ మాత్రం పదేళ్లుగా నీతివంతమైన పాలన చేస్తున్నారని అన్నారు. ఆర్టికల్ త్రీ సెవెంటీని మళ్లీ తీసుకొస్తామని కాంగ్రెస్ అంటుందని కిషన్ రెడ్డి ఫైర్ అయ్యారు. కాంగ్రెస్ పార్లమెంట్ ఎన్నికల మేనిఫెస్టో హిందువులకు వ్యతిరేకమని విమర్శలు గుప్పించారు. ముస్లిం లీగ్ ఆలోచనలతో కాంగ్రెస్ ముందుకు సాగుతోందని ధ్వజమెత్తారు.
కావచ్చు, దేశంలో మత కలహాలు కావచ్చు, కర్ఫ్యూలు కావచ్చు, ఏ విషయంలోనైనా సరే బిఫోర్ నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ పరిపాలన బాగుంటేనే ఓటేయాల్సిందిగా మనం ప్రజలను కోరాలి. అంతేకాదు, దేశంలో మాఫియా రాజ్యం ఏ రకంగా ఉండింది గతంలో. ఉత్తరప్రదేశ్ తీసుకున్నా, బీహార్ తీసుకున్నా, హర్యానా తీసుకున్నా ఏ రకమైనటువంటి మాఫియా రాజ్యం ఉందో గతంలో మనం చూసాం. ఈరోజు చెప్తున్నది కాంగ్రెస్ పార్టీ, మేము అధికారంలోకి వస్తే బుల్డోజర్ రాజ్యం రద్దు చేస్తామని. అంటే మీరు మాఫియాని ప్రోత్సహిస్తారా? మీరు గూండాయిజాన్ని ప్రోత్సహిస్తారా?
ఈరోజు కాంగ్రెస్ పార్టీ చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఎన్నికల ప్రణాళికలో పెట్టింది, మా ప్రభుత్వం వస్తే బుల్డోజర్ లాంటి ప్రభుత్వాన్ని, వ్యవస్థను తీసేస్తాం. ఈరోజు మనం ప్రజలు అడగాల్సినటువంటి అవసరం ఉంది, ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. దేశంలో భారతదేశ గౌరవం గతంలో ఎంత ఏ రకంగా ఉండింది, ఈరోజు ఏ రకంగా మార్పు వచ్చిందో ప్రజల మధ్యకి వెళ్ళాలి. గతంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి ఏ రకమైనటువంటి కీలుబొమ్మ ప్రధానమంత్రి ఉండిండో, ఈరోజు ఏ రకంగా ఒక సమర్థవంతమైనటువంటి, ఒక శక్తివంతమైనటువంటి, ప్రపంచాన్ని శాసించేటువంటి ఒక నాయకుడుగా నరేంద్ర మోడీ గారు గత తొమ్మిదిన్నర సంవత్సరాలుగా ఏ రకంగా పనిచేస్తున్నాడో ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది.
భారతదేశ ప్రజలంతా అన్ని దేశాలు మోడీని ఆదర్శంగా తీసుకుని ముందుకు నడుస్తున్నాయని etalarajender అన్నారు. తూంకుంటలో నిర్వహించిన మున్నూరు కాపు సంఘం ఆత్మీయ సమ్మేళన కార్యక్రమంలో ఈటెల పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ జిల్లాలోని మున్నూరు కాపు నాయకులు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీకి మున్నూరు కాపు నాయకులు, కార్యకర్తలు అందరూ ముందుకొచ్చి మంచి నాయకుడిని ఎన్నుకునే దిశగా ముందుకు సాగాలని ఈటెల అన్నారు. అంతేకాకుండా భారతదేశం మొత్తం మోడీ వైపు చూస్తూనే ముందుకు సాగుతున్నారు. మోదీ లాంటి గొప్ప నాయకుడిని ఎన్నుకోవాలంటే మల్కాజ్గిరి నియోజకవర్గం నుండి ఈటెల రాజేందర్ను గెలిపించి మోదీకి బహుమానంగా ఇచ్చి రుణం తీర్చుకోవాలని బీజేపీ నాయకులు అన్నారు. మనమందరం కలిసి ఏకతాటిపై కష్టపడి పనిచేస్తే మనమందరం మోదీమన్నారు.
భారత వైపు కన్నెత్తి చూడొద్దని, నా ఒక ఇంచు కూడా ఎవడు తీసుకోవడానికి వీల్లేదని చెప్పి ఇవాళ జమ్మూ అండ్ కాశ్మీర్లో త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేసి శాశ్వతంగా ఒకే దేశం ఒకే చట్టం చేసిన మహనీయుడు కూడా మోడీ గారి. అందువల్ల నేను నిన్న ఇక్కడ పోయొచ్చిన చెల్లపల్లి మరోసారి పోయొచ్చిన నాలుగు వందల యాభై కోట్ల రూపాయలతో ఒక్క రైల్వే స్టేషన్ నిర్మాణం అవుతుంది. అంటే ఎంత విజయంలో అంటే అమెరికా, జపాన్, యూరోప్ లాంటి దేశాల కంటే నా దేశంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ గొప్పగా ఉండాలనే స్వప్నం, ఆ స్వప్నంలో భాగమే ఇవాళ ఇక్కడ నాలుగు వందల యాభై కోట్ల రూపాయలతో కట్టే రైల్వే స్టేషన్, ఆరు వందల కోట్ల రూపాయలతో కొత్త కట్టే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్, నాలుగు వందల కోట్లతో కట్టేటువంటి కాచిగూడ రైల్వే స్టేషన్, మూడు వందల యాభై కోట్లతో కట్టే నాంపల్లి రైల్వే స్టేషన్. ఇంతకంటే గొప్ప విజయం ఎవరికి ఉంటుంది ఒకసారి చెప్పండి. ఐదు కోట్లు ఇచ్చి పది కోట్లు ఇచ్చి సున్నం వేసి నడిపిన తప్ప ఎన్నడూ ఆలోచించలేదు. అందుకనే ఏ రంగంలో చూసినా కూడా అది అభివృద్ధికరమైన రంగంలో కావచ్చు, ఇంకో రంగంలో కావచ్చు, ఇలా అన్ని రంగాల అభివృద్ధి నాకు బాగా నేను డైరెక్ట్ ఇన్వాల్వ్ అయినటువంటి ఉన్నాయి.
రాజేంద్రనగర్ సర్కిల్ పరిధిలో మున్సిపల్ విజిలెన్స్ అధికారులు తనిఖీలు నిర్వహించారు. పదహారు మంది కార్మికుల తోటి విజిలెన్స్ అధికారులు స్టేట్మెంట్ తీసుకున్నారు.
రాజేంద్ర నగర్ సర్కిల్ పరిధిలోని గ్రూపు కార్మికులు ఇరవై ఒకటి మంది విధులు నిర్వహిస్తారని తెలంగాణ రాష్ట్ర municipal staff and outsourcing workers union రాష్ట్ర కార్యదర్శి వనంపల్లి జైపాల్ రెడ్డి అన్నారు. సోమేష్ కుమార్ చీఫ్ సెక్రటరీగా ఉన్న సమయంలో ఉప్పర్పల్లి ప్రాంతంలో నివాసం ఉంటున్నారని అన్నారు. ఆయన పదవిలో ఉన్నప్పుడు తీసుకున్న నిర్ణయం ప్రత్యేకంగా చార్మినార్ జోనల్ కమిషనర్ లెవెల్లో అప్రూవల్ తీసుకుని కార్మికులతో పారిశుద్ధ్య పనులు చేస్తున్నారని తెలిపారు. గ్రేటర్ hyderabad మున్సిపల్ కమిషనర్ నుండి అప్రూవల్ తీసుకోకుండా కార్మికులను విధుల్లోకి పెట్టుకున్నారని చెప్పారు. అందులో ఐదు మంది ఆఫీసులో పనిచేస్తారని, పదహారు మంది పారిశుద్ధ్య పనులు నిర్వహిస్తారని చెప్పారు.
ఈరోజు రాజేంద్ర నగర్ సర్కిల్లో ఉదయం నుండి విజిలెన్స్ అధికారులు ఎంక్వైరీలు చేసి దాడులు చేసి మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికుల దాంట్లో ఎంక్వైరీ జరుగుతూ ఉంది. ఈరోజు రాజేంద్ర సర్కిల్ పరిధిలో పనిచేసేటువంటి ఇరవై ఒక్క మందిని ఈరోజు రోడ్డు పాలైనటువంటి పరిస్థితి ఉంది. ఐదేండ్ల కిందట, ఐదు సంవత్సరాల కిందట, ఆరు సంవత్సరాలు కావస్తూ ఉంది ఇరవై ఒక్క మంది. ఇది స్పెషల్ టీం కింద, అంటే సిఎస్ అంటే సిఎస్ అంటే సోమేష్ కుమార్ ఉన్నటువంటి సి చీఫ్ సెక్రటరీగా ఉన్నప్పుడు ఉన్నప్పుడు పెట్టినటువంటి వీళ్ళని వీళ్ళకు కాంట్రాక్ట్ ద్వారా అంటే జోనల్ కమిషన్ లెవెల్ అప్రూవల్ తీసుకొని వీళ్ళని విధుల్లోకి తీసుకున్నారు. హెడ్ ఆఫీసు ghmc కమిషనర్ కానీ ప్రభుత్వానికి కానీ వీళ్ళకు ఎలాంటి సంబంధం లేకుండానే వీళ్ళ విధుల్లోకి తీసుకోవడం అనేది జరిగింది. ఈరోజు మేము అడుగుతా ఉన్నాం ఏఐటీసీగా, వీళ్ళని ఇరవై ఒక్క మందిని మీరు ఆరు వందల ఇరవై రూపాయలు పర్ డే అని చెప్పేసి విధుల్లోకి తీసుకోవడం అనేది జరిగింది. కాంట్రాక్టరు అధికారులు కలిసి ఐదు సంవత్సరాల నుండి ఒక సంవత్సరం వరకు ఐదు ఒక సంవత్సరం వరకు పదివేల రూపాయలు ఇచ్చి వీళ్ళని ఎట్టి చాకరీ చేసుకుంటా ఉన్నారు. అది పోయిన ఒక రెండు మూడు నెలల నుండి సుమారు ఐదారు నెలల నుండి వీళ్ళకి పన్నెండు వేల రూపాయలు ఇస్తా ఉన్నారు. ఆరు వందల ఇరవై రూపాయలు అంటే సుమారు పద్దెనిమిది వేల ఆరు వందల రూపాయలు ప్రతి నెల ఇవ్వాలి వీళ్ళకు. అదే కాదు, అందులో నుండి సగం జీతమే ఇచ్చి సగం జీతము మెక్కేస్తా ఉన్నారు ఈ కాంట్రాక్టరు అధికారులు అని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. అదే కాదు, ఏ సంస్థలోనైనా పనిచేసేటువంటి మున్సిపల్లో ఏ రంగంలోనైనా సరే, కాంట్రాక్టర్ అయినా సరే, ghmc సంస్థ అయినా సరే బ్యాంకు ద్వారా వేతనాలు ఇవ్వాలి. కానీ ఇరవై ఒక్క మందికి బ్యాంకు ద్వారా వేతనాలు ఇస్తే తెలుస్తుంది వీళ్ళు మమ్మల్ని మళ్ళా యథావిధిగా పనిలో పెట్టుకోవాల్సి వస్తుందని చెప్పేసి వీళ్ళకి బ్యాంకు ద్వారా వేతనాలు ఇవ్వలేదు. అదే కాదు, రోడ్ల మీద పనిచేస్తా ఉంటే యాక్సిడెంట్ అవుతుంది, వీళ్ళకి ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలి. అదే కాదు, ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కల్పించాలి. ఈరోజు ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు అయిపోయింది, ఈ కాంట్రాక్ట్ అయిపోయిందని చెప్పేసి ఈరోజు అధికారులు చెప్తా ఉన్నారు.
రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ నియోజకవర్గం శంషాబాద్ మండలంలోని ఐకాన్ స్టార్ గా పిలువబడే కందకంట్ల సిద్ధులు రెడ్డి ఎన్నో సంక్షేమ సేవా కార్యక్రమాలను చేస్తున్నారని అన్నారు. అలాగే వేసవి కాలంలో నాణ్యమైన చల్లటి మజ్జిగ ప్రజల కోసం పంపిణీ చేస్తారని తెలిపారు.
గత సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా శంషాబాద్ బస్ స్టాప్ సమీపంలో పేద ప్రజలు, పాదాచారులకు కందకట్ల సిద్ధురెడ్డి చల్లని మజ్జిగ కేంద్రం ఏర్పాటు చేసి ప్రారంభించారు. పేద ప్రజలకు సేవ చేయడంలోనే ఎంతో సంతోషం ఉందని కందకట్ల సిద్ధురెడ్డి అన్నారు. తను సంపాదించిన దాంట్లో నుండి పేద ప్రజలకు నిరంతరం సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నానని సిద్ధురెడ్డి తెలిపారు.
ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంపై B R S social media convener Manne Krishanth ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. సోనియా గాంధీ యూపీఏ చైర్పర్సన్ గా, రాహుల్ గాంధీ ఎంపీగా ఉన్నప్పుడు అప్పటి ప్రధాని మన్మోహన్ సింగ్ ఫోన్ ట్యాపింగ్ పై ఓ స్టేట్మెంట్ ఇచ్చారని గుర్తు చేశారు. ఫోన్ ట్యాపింగ్ అవసరమని నాటి ప్రధానియే స్వయంగా చెప్పారన్నారు. మరి అప్పుడు మన్మోహన్ ను బదనాం చేశారా అని ప్రశ్నించారు. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి కేసులు ఎందుకు పెట్టిస్తున్నారు అని ప్రశ్నించారు. అప్పుడు ఎంపీగా ఉన్న రాహుల్ గాంధీకి సోయి లేదా అని నిలదీశారు. మన్మోహన్ మీద కూడా విచారణ చేయాలి కదా అని అన్నారు.
ఇవాళ ఫోన్ ట్యాపింగ్ అనేది ఒక వెబ్ సిరీస్ నడిపిస్తున్నది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ ఎలక్షన్లో ఎట్లా అజెండా చేసుకోవాలి, మోదీ గారికి ఏమో దేశవ్యాప్తంగా ఈడీ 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 అని ఎట్లా దొరికిందో, కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ ఎన్నికల్లో ఫోన్ ట్యాపింగ్ మాట్లాడాలి, ఫోన్ ట్యాపింగ్ చేసి బురద జల్లి kcr గారి పార్టీ మొత్తం ఇదే ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవాలి. ఇదే కాదు, రాహుల్ గాంధీ గారు ఎంపీగా ఉన్నప్పుడు, సోనియా గాంధీ గారు యూపీఏ చైర్పర్సన్గా ఉన్నప్పుడు గౌరవనీయులు మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు ప్రధాని హోదాలో ఇచ్చిన స్టేట్మెంట్ ఇది. I'm aware of corporates nervous but phone tapping needed, phone tapping అవసరం అని చెప్పింది. వ్యాపారవేత్తలు భయపడుతున్నారు, కార్పొరేట్స్ భయపడుతున్నారు, కానీ ఫోన్ ట్యాపింగ్ అవసరం అని చెప్పింది అయ్యా రాహుల్ గాంధీ, మీ నాయకుడు ప్రధాని, అప్పటి ప్రధాని మన్మోహన్ సింగ్ గారు. చేసిర్రా విచారణ మన్మోహన్ సింగ్ గారిని? చేసిర్రా ఇట్లా బద్నాం మన్మోహన్ సింగ్ గారిని? మాట్లాడిర్రా బహిరంగ సభలలో మన్మోహన్ సింగ్ గారి మీద? నడిపించిర్రా ఇట్లా ఓటీటీ సిరీస్ మన్మోహన్ సింగ్ గారి మీద? P M backs prime minister backs phone tapping says in national interest.
Tap telephones for protecting national security and preventing tax. While these powers are needed in the world that we live in, they have to be exercised with utmost care and under well-defined rules, procedures, and mechanisms so that they are not misused. We must also look for solutions through technology to prevent access of telephone conversation to systems outside the institutional framework of government. Legal mechanisms already exist and they are in place. They need to be strengthened for more effective enforcement.
ఇది ప్రధానమంత్రిగా మన్మోహన్ సింగ్ గారు ఫోన్ ట్యాపింగ్ ఎందుకు అవసరం, ఎట్లా అవసరం, ఏ వరకు చేయాలి అని మన్మోహన్ సింగ్ గారు మాట్లాడింది. మరి రాహుల్ గాంధీ గారికి అప్పుడు సోయలేదా?
అప్పుడు ఎంపీగా ఉన్నారు కదా.
ఉద్యోగులు, రిటైర్డ్ ఉద్యోగులు, కార్మికులు, కార్మిక వర్గాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విస్మరించాయని All India Retired Railway Men's Federation జాతీయ అధ్యక్షుడు డాక్టర్ శ్రీధర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా నల్లకుంటలో జరిగిన సమావేశంలో ఆయన పాల్గొన్నారు. రైల్వే కార్మిక వర్గం ఎదుర్కొంటున్న సమస్యను అన్ని రాజకీయ పార్టీలు వారి వారి మేనిఫెస్టోలో పెట్టకపోవడం దారుణమన్నారు. నూతన పెన్షన్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని డిమాండ్ చేశారు. రైల్వే కార్మిక వర్గ సమస్యలు, రిటైర్డ్ ఉద్యోగుల సమస్యను పట్టించుకున్న పార్టీలకే మా మద్దతు ఉంటుందని, లేని పక్షంలో ఓటు ద్వారా గట్టిగా బుద్ధి చెప్తామని హెచ్చరించారు.
అక్కడ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ని అభివృద్ధి చేయడం కానీ అటువంటి దాని గురించి ఎక్కడ మాట్లాడట్లేదు. ఎప్పుడు కూడా పొలిటికల్ పార్టీస్ ఇంకో పొలిటికల్ పార్టీని క్రిటిసైజ్ చేసుకోవడము, లేకపోతే వాళ్ళ ప్రత్యర్థుల్ని వాళ్ళ ఎవరైతే అదర్ పార్టీస్ వాళ్ళు ఉంటారో వాళ్ళ మీద కామెంట్స్ చేయడమే కానీ వీళ్ళు ఏం చేస్తారు, ఇండివిజువల్ కాన్స్టిట్యూషన్లో ఏం డెవలప్మెంట్ చేస్తారు అనేది మంచినీటి సమస్య. మనకు మంచినీటి సమస్య చాలా మంచినీటి సమస్య రాబోతే పరి పర్యావరణ రక్షించడం కూడా, పర్యావరణం రక్షించడంలో కూడా మన పాత్ర ఎంతైనా ఉంటుంది. దాని గురించి కూడా ఎక్కడ మాట్లాడట్లేదు. నిరుద్యోగ సమస్య కూడా ఉంది, నిరుద్యోగ సమస్య గురించి మాట్లాడలేదు. ఇంటి సమస్యలు ఉన్నాయి, చాలామంది రెంటెడ్ హౌస్లలో ఉంటున్నారు, కిరాయి ఇండ్లలో ఉంటున్నారు, వాళ్ళకి సొంత ఇండ్లు లేదు. పెన్షన్ పెన్షనర్స్ కూడా ఇంకా సొంత ఇల్లు కట్టుకోకుండానే సర్వీస్ చేసి నలభై సంవత్సరాలు సర్వీస్ చేసి రిటైర్ అయ్యారు. వాళ్ళ గురించి ఎకనామికలీ బ్యాక్వర్డ్ వాళ్ళ గురించి కూడా ఎక్కడ మనకి అంతగా స్పందించట్లేదు ఈ పొలిటికల్ పార్టీస్. మా మా ఎంప్లాయీస్ తరఫున retired All India Retired Employees Federation కానీ, All India Senior Citizen Confederation కానీ, Confederation of Resident Welfare Associations తరఫున కానీ మేము కోరేది ఏమంటే పొలిటికల్ పార్టీస్ని మీ మేనిఫెస్టోలో మా గురించి కూడా కొంత కన్సిడర్ చేయండి. మేము కూడా ఉన్నాము, మా ఓట్ల పర్సంటేజ్ ఎక్కువ వస్తుందని చెప్పేసి మేము మీ ద్వారా, మేము మీ మీడియా ద్వారా మేము పొలిటికల్ పార్టీస్కి అందరికీ అపీల్ ఇస్తున్నాము.
వికారాబాద్ జిల్లా కొడంగల్ పట్టణంలో శ్రీ మహాలక్ష్మి వెంకటేశ్వర స్వామి నలభై నాలుగో వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహించారు. వార్షిక బ్రహ్మోత్సవాలు భాగంగా తెలంగాణ సీఎం ఓఎస్డీ శ్రీనివాసులు శ్రీ వెంకటేశ్వర స్వామికి శేష వస్త్రాలు సమర్పించారు.
అనంతరం స్వామివారిని తిరుమల అర్చకులు అందంగా అలంకరించి కల్పవృక్షం వాహనంపై మాడవీధుల్లో ఊరేగింపుగా నిర్వహించారు. బ్రహ్మోత్సవాల్లో భాగంగా ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈసారి కూడా తిరుమల తిరుపతి నుండి శేష వస్త్రాలు అందించారని అర్చకులు అన్నారు. ఊరేగింపులో శ్రీవారిని కోరిన కోరికలు తీర్చే శ్రీకృష్ణ పరమాత్మగా భక్తులకు స్వామివారు దర్శనమిచ్చారు. ఈ కార్యక్రమంలో టీటీడీ డిప్యూటీ ఈవో, ఆలయ అర్చకులు, ధర్మకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఉప్పల్ నియోజకవర్గం హెచ్ఎండిఏ లేఅవుట్లోని Malkajgiri parliament B R S party M P అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి పర్యటించారు. అనంతరం లేఅవుట్లో స్వయంభూ కాలభైరవ స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో రాగిడి లక్ష్మారెడ్డి వెంట ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి ఉన్నారు. లక్ష్మారెడ్డి పర్యటించారు. అనంతరం లేఅవుట్లో స్వయంభూ కాలభైరవ స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో రాగిడి లక్ష్మారెడ్డి వెంట ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి ఉన్నారు. చెత్త సేకరించి జవహర్ నగర్లోని డంపింగ్ యార్డుకు తరలించే వాహనాలను నడిపే ఎనిమిది వందల మంది డ్రైవర్లను బదిలీ చేస్తూ ghmc కమిషనర్ ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో ఎలాంటి ముందస్తు సమాచారం లేకుండా తమను బదిలీ చేశారని కార్మికులు మండిపడుతున్నారు.
మరోవైపు ఎనిమిది వందల ట్రాన్స్పోర్ట్ సిబ్బందికి తగిన విధంగా వాహనాలు లేకపోవటం వల్లే వారిని వివిధ విభాగాలకు బదిలీ చేసినట్లు అధికారులు తెలిపారు. ముందస్తు సమాచారం లేకుండా బదిలీ చేస్తూ పార్కులు, చెరువుల వద్ద డ్యూటీలు వేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ వ్యవహారంపై త్వరలోనే జిల్లా ఇన్ఛార్జి మంత్రి పొన్నం ప్రభాకర్ను కలవనున్నట్లు B M E union working president Shankar తెలిపారు. లేని పక్షాన కార్మికులతో కలిసి రాజీలేని పోరాటం చేస్తామని ఆయన స్పష్టం చేశారు.
నా నా పేరు Balaraju, B M E U working president outsourcing. ఏంటంటే ఈరోజు ఎనిమిది వందల పద్నాలుగు మందిని తీసి ట్రాన్స్పోర్ట్ సెక్షన్ నుంచి పార్కుల పొంటి చెరువుల పొంటి వేయడం చాలా తప్పు. ఎందుకంటే మేము ఇన్ని ఏండ్లుగా డ్రైవింగే చేస్తున్నాము, డ్రైవింగ్ తప్ప మాకేం తెలియదు. చెరువుల కాడ పార్కుల కాడ వేస్తే మాకు పాములు కానీ ఏమన్నా కానీ కరిచి చచ్చిపోతే ఎవడన్నా తాగి తినేసి వచ్చి కొట్టి చంపేసి ఈ టైంలో అడిగేటోళ్ళు కూడా లేరు. ఎలక్షన్ కోడ్ ఉండి వల్ల వీళ్ళు తీసుకుపోయి అక్కడ వేస్తే మేము చాలా బాధపడుతున్నాము. దీన్ని వెంబడే ఈ జియోని రద్దు చేయాలని కమిషనర్ గారిని కోరుకుంటున్నాము.
రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మున్సిపాలిటీ పరిధి కిన్నెర గ్రాండ్ హోటల్లో చికెన్ అరవై ఐదులో పురుగులు రావడంతో కస్టమర్లు ఆందోళన చేశారు. దీంతో కస్టమర్లు మున్సిపల్ అధికారులకు ఫిర్యాదు చేయడంతో తనిఖీలు చేపట్టారు.
మున్సిపల్ సిబ్బందిపై హోటల్ సిబ్బంది దురుసుగా ప్రవర్తించిందని అధికారులు తెలిపారు. హోటల్లో ఉన్న పలు పదార్థాలను తనిఖీ చేస్తున్న క్రమంలో మున్సిపల్ సిబ్బందిపై హోటల్ యాజమాన్యం ఆగ్రహం వ్యక్తం చేశారు. మున్సిపల్ సిబ్బంది తనిఖీ చేస్తున్న సమయంలో హోటల్ యజమాని ఫోన్లు వీడియో తీసి బెదిరింపులకు పాల్పడిందన్నారు. తమకు శంషాబాద్ సంబంధించిన కీలక ప్రజాప్రతినిధి బంధువు అంటూ హోటల్ యాజమాన్యం చిందులు తొక్కారని తెలిపారు.
ये किनारा ग्रांड से सिक्सटी फाइव पार्सल लेके गए थे, उसमें क्या है कीड़े निकल गए वहाँ जाके देखने के बाद।
हम्म हम्म कब लिया है?
ये अभी एक घंटा हो रहा लेके, हाँ रूम को लेके गए, लेके जाने के बाद ये कीड़े आ गए इसमें, बच्चे डर गए देख के।
हम्म क्या हुआ? कब लिए? कब लिया?
लेके अभी हाफ एन आवर हो रहा, हाफ एन आवर एक घंटा हो रहा। हाँ
बच्चे को लेके गए थे पार्सल हम लोग।
बच्चे को लेके गए थे।
వీడియో ఎందుకు తీస్తున్నాడు? వీడియో ఎందుకు తీస్తున్నాడు?
వీడియో ఎందుకు తీస్తుండు చెప్పు మళ్ళా. మా కంప్లైంట్ వచ్చింది. ఇగో బాయ్ సాబ్, నేను రిపోర్టర్ని నేను రిపోర్టర్ని నాకు నాకు వేరే చెప్పారు. మళ్ళీ ఏం నా వీడియో ఎందుకు తీస్తుండు? నా వీడియో అవు మళ్ళా నన్ను నన్ను నిన్ను వీడియో ఎందుకు తీస్తుండు చెప్పు మళ్ళా. నన్ను కొడుతూ కొట్టే వీడియో ఎందుకు తీస్తుండు? కాదు, నన్ను ఎందుకు వీడియో తీస్తుండు చెప్పండి. కాదు, ఎందుకు వీడియో తీస్తుండు? వీడియో ఎందుకు తీస్తుండు? వీడియో తీయాల్సిన అవసరం ఏముంది? వీడియో ఎందుకు తీస్తుండు?
ఆయన ప్రెస్ అయినాడు, నువ్వు ప్రెస్ అయినాడు.
వీడియో ఎందుకు తీపిస్తున్నాడు? ఎందుకు తెలియదు? తెలియక కాదు, వీడియో ఎందుకు తీపిస్తున్నాను?
మొత్తం నాకు మొత్తం డస్ట్బిన్ వాడేసి మొత్తం ఏం ఫ్రిడ్జ్లో ఉండదు. ఫ్రిడ్జ్లో ఉండేది తీసి మొత్తం తీసినా మొత్తం ఏ అన్న మీరు బయట పెట్టద్దు.
వీడియో ఎందుకు తీస్తున్నావు మీరు?
ఇట్లనే వేసి పెడతారు, వేసి చేసి పెడితే మార్నింగ్ వచ్చి చెక్ చేస్తాం, ల్యాబ్ తీసుకోదాం మేము.
ఏ గో అవి గో పెడుతుంది చూడు, అదేంటది పెట్టే బాబు అవి.
అన్న ఇప్పుడు బంద్ చేయమంటే బంద్ చేస్తా, నువ్వు చెప్పు, బంద్ చేయమంటే బంద్ చేస్తా. బంద్ చేసి అన్న మా సార్ చెప్పిండు నన్ను. బాయ్ పూరా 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 గ్యాస్ పూరా బంద్ కరో. అరే రామ్, మేము పని చేస్తుంటే వచ్చి మళ్ళీ ఒక మనిషి వీడియో తీపిస్తే ఏమన్నా నాకు అర్థం కాదు. నువ్వు.
సైబరాబాద్ పరిధిలో ఆన్లైన్ క్రికెట్ బెట్టింగ్ ముఠాను సైబరాబాద్ ఎస్ఓటీ పోలీసులు పట్టుకున్నారు. ఐపీఎల్ నేపథ్యంలో బెట్టింగ్లకు ముఠా పాల్పడుతున్నారని పోలీసులు తెలిపారు. పక్కా సమాచారంతో ఆన్లైన్ క్రికెట్ బెట్టింగ్ సభ్యులను రామచంద్రపురం, రాజేంద్రనగర్ ఎస్ఓటీ పోలీసులు అరెస్ట్ చేశారు.
ఇద్దరు బూకీలతో పాటు ఇద్దరు ఫంటర్లను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. క్రికెట్ బెట్టింగ్లకు ఇద్దరు అన్నదమ్ములు పాల్పడుతున్నారని పోలీసులు తెలిపారు. రామచంద్రాపురంకు చెందిన రామకృష్ణ గౌడ్, ఉపేందర్ గౌడ్ గా గుర్తించారు. Nice double seven double seven pro app ని తయారు చేసి సోదరుడు బెట్టింగ్ నిర్వహిస్తున్నారని అన్నారు. ముప్పై ఏడు లక్షల ఎనభై నాలుగు వేల రూపాయల నగదును సీజ్ చేశామని ఎస్ఓటీ పోలీసులు తెలిపారు.
క్రికెట్ ఆన్లైన్ బెట్టింగ్ టీము ఒక ముఠాను పట్టుకోవడం జరిగింది. వాళ్ళతోని పట్టుకున్న తర్వాత ఒక ఇద్దరి పంటర్స్ని, మళ్ళీ తర్వాత బుకీస్ని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ ద్వారా వాళ్ళ బుక్ వాళ్ళ ద్వారా మొత్తం ముప్పై ఏడు లక్షల ఎనభై నాలుగు వేల తొంభై ఎనిమిది రూపాయలు తొమ్మిది వందల పద్దెనిమిది రూపాయలు వాళ్ళ దగ్గర నుంచి జప్తు చేయడం జరిగింది. దాంట్లో నెట్ క్యాష్ వచ్చేసి పద్దెనిమిది లక్షల యాభై వేల రూపాయలు, మిగతా వచ్చేసి అన్ని బ్యాంకులలో ఉండడం జరిగింది. పద్దెనిమిది పద్దెనిమిది లక్షల ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల పద్దెనిమిది రూపాయలు వివిధ డిఫరెంట్ డిఫరెంట్ బ్యాంకులలో ఐడెంటిఫై చేసినాము. అటువంటి ఐదు అకౌంట్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. దీంట్లో రామకృష్ణ గౌడ్ అని చెప్పేసి, మళ్ళీ తర్వాత ఉపేందర్ గౌడ్ అని చెప్పేసి ఇద్దరు అన్నదమ్ములు ఆర్సీపురం ఏరియాలో ఉంటారు. వీళ్ళ ఇద్దరు కూడా గత రెండు సంవత్సరాలుగా ఆన్లైన్ క్రికెట్ బెట్టింగ్ ఆర్గనైజ్ చేస్తూ డబ్బు సంపాదిస్తూ ఉన్నారు. ఈ అకౌంట్ ఈ దీనికోసము వాళ్ళు వాళ్ళ సొంత అకౌంట్స్ అవి కూడా యూజ్ చేయడం జరిగింది. దీంట్లో సోను అని చెప్పేసి ఢిల్లీ నుంచి మెయిన్ ఆర్గనైజర్ ఎవరైతే ఉన్నారో వాడు వివిధ రాష్ట్రాలకు కూడా వివిధ రాష్ట్రాల్లో కూడా ఆర్గనైజ్ చేస్తున్నాడని తెలుస్తూ ఉంది. వీళ్ళకు కూడా వాళ్ళ ద్వారా ఒక యాప్ క్రియేట్ చేయడం జరిగింది.